భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య నాలుగో testmatch శుక్రవారం ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి రాంచీలో ప్రారంభం కానుంది. ఈ టెస్టు కోసం ఇరు జట్లు ఇప్పటికే రాంచీకి చేరుకొని ప్రాక్టీస్ ప్రారంభించాయి. అయితే ఈ టెస్టు మ్యాచ్ ప్రారంభానికి ముందు ఖలిస్తాన్ ఉగ్రవాది గురు పత్వంత్ సింగ్ పన్నూన్ బెదిరింపులకు పాల్పడ్డాడు. నిషేధిత కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ india నాలుగో testmatch ను నిలిపివేయాలని విజ్ఞప్తి చేస్తూ గురు పత్వంత్ సింగ్ పన్నూన్ యూట్యూబ్ వీడియో విడుదల చేసినట్టు అధికారులు తెలిపారు. ఉగ్రవాది గురు పత్వంత్ సింగ్ పన్నూన్ బెదిరింపుల నేపథ్యంలో జార్ఖండ్ పోలీసులు అప్రమత్తమై మ్యాచ్ జరిగే జేఎస్సీఏ ఇంటర్నేషనల్ స్టేడియం కాంప్లెక్స్ వద్ద భద్రతను పెంచారు. అలాగే మ్యాచ్కు ఆటంకం కలిగించేలా ప్రేరేపించిన గురు పత్వంత్ సింగ్పై దుర్వా పోలీస్ స్టేషన్లో IT చట్టం కింద కేసు నమోదైంది. ఇప్పటికీ విచారణ ప్రారంభించినట్టు డీఎస్పీ పీకే మిశ్రా తెలిపారు. వాస్తవానికి ఖలిస్తాన్ ఉగ్రవాది గురువా పత్వంత్ సింగ్ ఇలా బెదిరింపులు జారీ చేయడం ఇది మొదటిసారి కాదు. ఇంతకుముందు పన్ను ప- భారత్ను పలుమార్లు బెదిరించాడు. గతంలో వరల్డ్ కప్ ఫైనల్కు ముప్పు తిప్పలు పెట్టిన పన్ను ఎయిర్ india విమానాలు అమెరికా, కెనడాలోని భారతీయులను టార్గెట్ చేశాడు.